రైట్, కన్సైన్మెంట్కి సంబంధించి మూడవ లెక్క, ఇది చివరి మెథడ్. సో మొదటి భాగంలో బై 1/2, 1/3 సరుకును అమ్మితే ఏ విధంగా చేయాలో నేర్చుకున్నాం. రెండవ భాగంలో 50%, 60%, 80% అట్లా ఈ విధాలుగా నేర్చుకున్నాం. మూడవ భాగంలో ఇప్పుడు చివరిది యూనిట్స్. యూనిట్స్ ఎన్ని, కొంత ఒక 200 యూనిట్స్, 200 చీరలు, 200 రేడియోలు ఇట్లా పంపి దాంట్లో కొన్ని అమ్మి కొన్ని మిగిలిపోతూ ఉంటాయి. ఈ మెథడ్లో మనం మూడవ మెథడ్ చూస్తాం, యూనిట్స్. సో ఈ లెక్కలో మనం యూనిట్స్కి సంబంధించిన లెక్క చూస్తాం. రైట్, సేమ్ లెక్కను డైరెక్ట్గా మనం లెక్కలోకి వెళ్ళిపోతున్నాం. మొదట ఖాతా పేరు, కన్సైని ఊరి పేరు. కన్సైని ఊరి పేరు వరంగల్లోని వర్షిని, నాగ్పూర్లోని నాగమణి. సో నాగ్పూర్ కన్సైన్మెంట్ ఖాతా, కన్సైని ఊరి పేరు నాగపూర్ కాబట్టి నాగపూర్ కన్సైన్మెంట్ ఖాతా. రెండవ ఖాతా పేరు కన్సైని పేరుతోన, కన్సైని పేరు నాగమణి. మూడవ ఖాతా పేరు ఎప్పటిలాగానే ఉంటుంది, కన్సైన్మెంట్ పై పంపిన సరుకు ఖాతా. సో ఆల్రెడీ ఈ విధంగా కొన్ని అంశాలు రాసి పెడుతున్నాం అంటే మీరు కూడా ఎగ్జామ్లో ఇలాగా అంశాలు రాసి పెట్టుకుంటే పట్టికలు వేసి లెక్క చదవక ముందుకే కూడా ఇలా ఇంతవరకు పట్టికను రాసి పెట్టుకోవచ్చు. రైట్, మొదటి అంశం రాసినాం. ఇక్కడ మూడు అంశాలు, ఇక్కడ ఇంకో రెండు అంశాలు డైరెక్ట్గా రాస్తున్నాం. సో రెండవ అంశం కన్సైనర్ ఖర్చులు అంటే టు బ్యాంకు. ఇక్కడ మూడో అంశం వచ్చేసి కన్సైనీ ఖర్చులు, కన్సైనీ కమిషన్ అంటే కన్సైనీ పేరుతోన నాగమణి, నాగమణి. మూడో అంశం ఇటువైపు కన్సైనీ మళ్ళీ నాగమణి అమ్మకాలు. చివరిది ముగింపు సరుకు. రైట్, సో అంశాలు వేసిన తర్వాత అమౌంట్లు పోతుంది, అందులో వేస్తే సరిపోతుంది. రైట్, చూద్దాం. వరంగల్లోని వర్షిని, నాగపూర్లోని నాగమణికి 200 చీరలను ఒక్కొక్కటి 40,000కు 400 రూపాయలకు కన్సైన్మెంట్పై పంపారు. 200 చీరలు 400 ఇంటూ సో 80,000.
ఇక్కడ బ్రాకెట్లో కూడా రాసుకోవచ్చు, 200 చైర్స్ ఇంటూ ఒక్కొక్కటి 400 రూపాయలు, 80,000. రైట్. తర్వాత బ్యాంక్ కన్సైనర్ ఖర్చులు వచ్చేసి వర్షిణి ఫ్రైట్ 500, రవాణా 1500 పంపించింది, మొత్తం 2000 రూపాయలు వర్షిణి ఖర్చులు అంటే కన్సైనర్ ఖర్చులు. తర్వాత నాగమణి పంపిన అకౌంట్ సేల్స్ ప్రకారం 160 చీరలను ఒక్కొక్కటి 500కు, 160 ఇంటూ 500, 160 చీరలను ఒక్కొక్కటి 500 రూపాయలకు, మొత్తం 80,000. 160 ఇంటూ 500 కలిపితే చేస్తే 80,000 రూపాయలు. తర్వాత ఖర్చులు కన్సైని నాగమణి ఖర్చులు 400, కమిషన్ నాగమణి కమిషన్ 1600. కంటిన్యూ చేస్తే అడ్వాన్స్ మనం ప్రతిసారి రాసుకోవాలనుకుంటున్నాం. అడ్వాన్స్, బయానా లేదా బిల్లు 10,000 రూపాయలు. సో మొదటి పట్టికను అలాగే ఉంచి మనం రెండవ పట్టికను కంప్లీట్ చేస్తాం. రెండవ పట్టికలో మొదటి పట్టిక పేరు రెండుసార్లు రాస్తున్నాం, క్రెడిట్ వైపు ఇక్కడ ఒకసారి నాగపూర్ కన్సైన్మెంట్ ఖాతా. ఎందుకు రాస్తున్నాం అంటే ఇటువైపు నాగమణి 2 సార్లు ఉంది కాబట్టి ఈ నాగమణి నాగపూర్ కన్సైన్మెంట్ ఖాతా అనేది ఇక్కడ క్రెడిట్ వైపు 2 సార్లు రాస్తాం. సేమ్ ఇక్కడ నాగమణి ఒకసారి ఉంది కాబట్టి ఇక్కడ నాగపూర్ కన్సైన్మెంట్ ఖాతా. సో అమౌంట్లు వాటికి ఎదురుగా ఉన్నాయి. ఇక్కడ 2 సార్లు 400, 1600, ఇక్కడ ఒకసారి 80,000. సో నిల్వ తెలిస్తే బ్యాంక్ డ్రాఫ్ట్. సో బ్యాంక్ డ్రాఫ్ట్ వచ్చేసి 68,000. సో ఇంత ఫాస్ట్గా చెప్తున్నాం అంటే ఆల్రెడీ ఇంతకు ముందున్న రెండు లెక్కలకు సంబంధించిన వీడియోలను చూస్తే ఈ లెక్క మీరు ఫాస్ట్, నేను చెప్పే ఫాస్ట్ని అందుకోగలుగుతారు, ఫాలో కావాలి. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి థర్డ్ పట్టిక, మూడవ పట్టికలో కన్సైన్మెంట్పై పంపిన సరుకు ఖాతా. ఈ ఖాతా పేరు మొదట రాస్తాం. ఇటువైపు వర్తక కొనుగోలు ఖాతా ఏదో ఒకటి ఉంటుంది. నాగపూర్ కన్సైన్మెంట్ ఖాతా, కన్సైన్మెంట్పై పంపిన సరుకు ఎదురుగా ఉన్న 80,000ను రాస్తాం.
రైట్, మూడవ ఖాతా క్లోజ్ అయిపోయింది. రెండవ ఖాతా, మూడవ ఖాతా క్లోజ్ అయినాయి. మొదటిది కంప్లీట్ కావాలంటే మనం ముగింపు సరుకు కనుక్కోవాలి. ముగింపు సరుకు కనుక్కుంటే ఇది కూడా కంప్లీట్ అవుతుంది. ముగింపు సరుకులో మనకు పంపిన చైర్స్, ఇక్కడ చైర్స్ చెప్పింది కాబట్టి లెక్కలో పంపిన చైర్స్ ఎన్ని? 200. అమ్మిన చైర్స్ మైనస్ 160, 160ని అమ్మిండు. మిగిలినవి 40. 40 ఇంటూ పంపిన ధరకు తీసుకోవాలి. ఇంటూ పంపిన ధర. రెండు ధరలు ఉంటాయి మనకు లెక్కలో, ఒకటి పంపిన ధర, ఇంకొకటి అమ్మిన ధర. పంపిన ధర ఇక్కడ ఉంటుంది 400, అమ్మిన ధర 500. మనకు లెక్కలో స్టార్టింగ్లోనే పంపిన ధర ఉంటుంది. మిగిలిన సరుకు 40, మిగిలిన చైర్స్ 40, దానికి పంపిన ధర 400 చెక్ చేస్తారు, 400 తీసుకోవాలి, అమ్మిన ధరను కాదు. సో 40 ఇంటూ 400 మొత్తం 16,000 రూపాయలు. సో దీనికి ఈ 40 చైర్స్కు కన్సైనర్ ఖర్చులు పెట్టింటాడు, అందులో భాగం ఎంత చెక్ చేసుకుంటే సరిపోతుంది. కన్సైనర్ ఖర్చులు ఎంత ఖర్చు చేసిండు కన్సైనర్? 2,000 రూపాయలు ఖర్చు చేసిండు. 2,000 రూపాయలు 200 చైర్స్కు ఖర్చు చేసిండు. 40 చైర్స్కు ఎంత చేసింటాడు దాన్ని మనం ఈ విధంగా రాసుకోవాలి. 200 చైర్స్కు 2,000 ఖర్చు చేస్తే 40 చైర్స్కు ఎంత? సో దీన్ని 40 బై 200 ఇంటూ 2,000 చేయాలి. సో 200 ఇంటూ 2 400. సో 16,400, 16,000కు 400 పూర్తి. సో 40 చైర్స్కు మిగిలిన 40 చైర్స్కు కన్సైనర్ పెట్టిన ఖర్చు ఎంతంటే 400. సో దాన్ని మిగిలిన సరుకు కలిపితే ముగింపు సరుకు విలువ వస్తుంది. దాన్ని ఇక్కడ పెట్టేస్తే మనకు ఆన్సర్ అయిపోతుంది 16,400. రైట్, వైపు తీసుకుంటే దాదాపుగా 90 లాభమే వస్తుంటుంది, 96,400.
టు కన్సైన్మెంట్ లాభ నష్టాల ఖాతా, బ్రాకెట్లో లాభం. రైట్, కన్సైన్మెంట్ లాభ నష్టాల ఖాతా 12,400. ఒకవేళ మీరు total credit minus total debit ఈ అంశాల కాడికి డెబిట్ తీసేసినా కూడా మనం ఈ ఆన్సర్ను చేయొచ్చు. 12,400 రూపాయలు లాభం. ఈ విధంగా మూడు మెథడ్స్, త్రీ మెథడ్స్కి సంబంధించిన లెక్కలు కన్సైన్మెంట్కి సంబంధించిన అయిపోయినాయి. ఈ మూడు లెక్కలకు సంబంధించి మీకు నేను చెప్పినవి కాకుండా సేమ్ అలాంటివే మీకు మూడు మెథడ్స్ ఇంకో ప్రాక్టీస్ కోసం ఇవ్వడం జరిగింది. అలాంటి లెక్కలను, ఈ 6 లెక్కలను మీరు కంపల్సరీ చేసిందంటే 10 మార్కులు ఖచ్చితంగా వస్తాయి. ఒకవేళ ముగింపు సరుకు మీకు కనుక్కోవడంలో ఇబ్బందిగా ఉంటే మిగతా అన్ని అంశాలు చేసిన తర్వాత వదిలేయండి, కంపల్సరీ 7 మార్కులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వదిలేయకుండా దీన్ని చేయడం better. So okay, thank you.